ఇక బీసీలపై 42% రిజర్వేషన్స్ కు సంబంధించి తాము అభయం ఇస్తున్నామని కాంగ్రెస్ చెబుతుంటే హైకోర్టు స్టే విధించినా కూడా ఇంకా డ్రామాలేంటి అంటూ విపక్షాలు కౌంటర్ ఇస్తున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. అయితే విమర్శలు ఎన్ని చేసినా కూడా, ఎవరు ఏం మాట్లాడినా కూడా బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వడానికే కాంగ్రెస్ కృషి చేస్తోంది అంటున్నారు ఆ పార్టీ నేతలు.
జీవో 9 పై హైకోర్టు స్టే విధించడంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. ఈ జీవో ద్వారా ఎన్నికలు జరగవని ముందే చెప్పామన్నారు బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు. రిజర్వేషన్ల జీవో ఒక డ్రామా అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఛాలెంజ్ విసిరారు. రిజర్వేషన్లపై రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే కేంద్రంతో పోరాడాలన్నారు. దమ్ముంటే ఢిల్లీలో మోదీ ఇంటి దగ్గర కూర్చొని దీక్ష చెయ్యాలి.
నీ అధికారాన్ని మంత్రివర్గం తీసుకోంపా, ఢిల్లీలో కూర్చుందాంపా. మోదీ గారి ఇంటి ముందు కూర్చుంటామా లేకుంటే ఎక్కడ కూర్చున్నాం కూర్చొని తెలంగాణకు వచ్చే పనేం లేదు, ఇక్కడ పరిపాలన జరుగుతలేదు, నీది డెవలప్మెంట్ జరుగుతలేదు, అక్కడే కూర్చుందాంపా. బీఆర్ఎస్ పార్టీ మేమందరం మీ వెంబడి వస్తాము. ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా, పరిపాలన అక్కడ నుంచి చేస్తావా? కానీ పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే ప్రధానమంత్రి గారు ఆ క్యాబినెట్ నిర్ణయం చేసుకున్న తర్వాతనే పార్లమెంట్ పోతుంది. కాబట్టి దీనికి ఉన్న మూలము ప్రధానమంత్రి గారిని కలవడమే. కలుద్దాం పాండి. ఇప్పుడు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది కదా, మోసం చేయను అసెంబ్లీలో చాలా మాట్లాడావు కదా, మా చిత్తశుద్ధి ఉంది కదా అని అన్నావు కదా.
గతంలో బీఆర్ఎస్ తెచ్చిన జీవోపై కాంగ్రెస్ నేతలు కోర్టుకు వెళ్లి అడ్డుకుందన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. చట్టబద్ధత లేని జీవోతో టైంపాస్ చేశారన్నారు.
మేము చేసింది కోర్టు కొట్టేసిందని తెలిసి వాళ్ళే కోర్టులు వేయించిండ్రు. మేము సుప్రీంకోర్టు వరకు కూడా పోయినాం. మేము మొదటి నుంచి కూడా దీనికి ఒక లీగాలిటీ ఉండాలి, చట్టబద్ధత ఉండాలి, 9 షెడ్యూల్ చేర్చాలి అని క్లియర్గా చెప్పినాం. ఆర్డినెన్స్ అన్నారు, అవి పోయినాయి, అన్నీ పోయినాయి. లాస్ట్కు మళ్ళీ జీవోనే వచ్చింది, జీవో వచ్చింది. ఆ జీవో చెల్లదని చెప్పినాం మేము, లీగల్గా ఇబ్బంది పెట్టకండి అని చెప్పినాం. తెలంగాణను ఒక ప్రయోగశాలగా మార్చి తెలంగాణ బడుగు బలహీన వర్గాలతో జీవితాలు చెలగాటమాడుతూ తెలంగాణలో ఓసీల మధ్యలో బీసీల మధ్యలో చిచ్చు పెడుతూ అబ్బా వీళ్ళు బాగా చేస్తారు అనుకోవాలి, వాళ్ళు బాగా చేస్తారు అనుకోవాలి చేస్తూ ఇలా కోట్లు వేసారు.
బీసీలను రేవంత్ మోసం చేశారన్నారు BJP Telangana chief Ramachandrarao, MP Arvind. పాలన చేతగాక డ్రామాలాడుతున్నారన్నారు. చట్ట సవరణ లేకుండా రిజర్వేషన్ల పెంపు అసాధ్యమన్న విషయం కూడా తెలియకపోతే ఎలా అని ఎద్దేవా చేశారు.
రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా బీసీ అంశాన్ని కేవలం రాజకీయ కోణంతోనే ఆలోచించి ఏదో రాజకీయంగానే దీన్ని మనం లబ్ధి పొందాలనే ఆలోచనతో మాత్రమే తీసుకున్న నిర్ణయం కాబట్టే ఈరోజు ఈ యొక్క స్టే వచ్చిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. 3 నెలలు గవర్నర్కు సమయం ఉంటుంది. గవర్నర్ గారు దాన్ని ప్రెసిడెంట్ దగ్గర పంపించినా వారి దగ్గర ఉంచుకున్న 3 నెలల సమయము వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ 3 నెలల సమయంలో కూడా మీరు వెయిట్ చేయకుండా మీరు జియో తీసుకువచ్చి షెడ్యూల్ ఇవ్వటంలో దాని వెనక అర్థం ఏందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము మన ఒక తెలంగాణ బీసీల సమాజానికి, బీసీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రీమెచ్యూర్.
నీకు చిత్తశుద్ధి ఉంటే వేరే రకంగా ఉంటుంది. డ్రామాలు, పొలిటికల్ డ్రామాలు, నువ్వు చేస్తున్న ఏదైతే పరిపాలన ఉందో చెత్తలాగా ఉంది. అది కప్పిపుచ్చుకోనీకే నువ్వు చేసిన వాగ్దానాలు చెత్తబుట్ట దాఖలైనవి. ఇవన్నీ కప్పిపుచ్చుకోనీకే డైవర్షన్ ఆఫ్ రాజకీయం చేయడానికి చేస్తే కోర్టులు ఇట్లనే రియాక్ట్ అవుతాయి. రాజ్యాంగ సవరణ చేయకుండా నువ్వు ఎట్లా చేస్తావు? 50% ఎట్లా మించి చేస్తావు నువ్వు? నీ చేతగాని దద్దమ్మ పరిపాలన కప్పిపుచ్చుకోవడానికి నువ్వు బీసీలను అడ్డం పెట్టుకొని నాటకాలు చేస్తున్నావా? చిన్న పిల్లగాని అడిగితే చెప్తారు రాజ్యాంగ సవరణ అవసరమని. బీసీలతోటి మీరు ఆడుతున్న డ్రామా, వాళ్ళకి బీసీలకి మీరు చేస్తున్న ఇన్సల్ట్ ఇది.
బీసీల నోటి దగ్గర కూడు లాక్కున్నారన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతామన్నారు.
స్టే విధించకుండా 42% రిజర్వేషన్లకు ఒప్పుకుంటారనే ఒక మంచి పాజిటివ్ కోణంలో పోతున్న సందర్భంలో స్టే విధించి కారణాలు చెబుతాం తర్వాత అని అంటా ఉన్నారు. లాటర్ ఆన్ will show అంటున్నారు. మేమంటున్నాం ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాలి, తెలంగాణ యావత్ బీసీ వర్గాలు ఆలోచన చేయాలి. రాష్ట్రంలో రాష్ట్ర ప్రకారంగా చేయాల్సినటువంటి అన్ని అంశాల్ని కూడా ఎక్కడ కూడా భూతద్దం పెట్టి చూసి ఎక్కడ ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశంతో బిల్లులు పాస్ చేయటం కానీ మిగతా ఇతరత్ర అంపెరికల్ డాటా మీద ఈరోజు తీసుకొచ్చి మేము హైకోర్టులో స్టే విధించే విధంగా ఉంది అని తెలిసి ఇది విధించకూడదు, మా దగ్గర ఇంత డాటా ఉందని చెప్పిన తర్వాత కూడా ఈరోజు స్టే విధించి బీసీల నోటికాడి ముద్దను గుంజాలని ప్రయత్నం చేసేటువంటి సందర్భం చాలా శోచనీయమని తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికీ ఆగలేదు. పార్టీ స్టాండ్ 42% బీసీలకు అయితే రిజర్వేషన్ ఇస్తామని చెప్పామో ఆ దాంట్లో వెనక్కిపోయే పరిస్థితే లేదు. 42% ప్రకారంగా ఇస్తామన్నాం, కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉంటాం.
బీసీ బిల్లును బీజేపీ, బీఆర్ఎస్ అడ్డుకున్నాయని ఫైర్ అయ్యారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటై ఈనాడు పేదల పక్షం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం చేసి దాన్ని అమలు చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఇటు బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కై కోర్టులో కేసేసి స్టే తీసుకొచ్చే ప్రయత్నం చేసింది ఇక్కడ ఒకటి. రెండవది అక్కడనేమో చట్టం పాస్ చేసిన తర్వాత ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించే కమిటీ అక్కడ అడ్డుకునే కార్యక్రమం చేసింది బీజేపీ ప్రభుత్వం. బీజేపీ బీఆర్ఎస్ కేసేసింది చేయించింది బీఆర్ఎస్, అక్కడ ఆమోదించకపోయింది బీజేపీ.
రిజర్వేషన్ల విషయంలో బీసీలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు మంత్రులు.